Morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం మరొక విషయం ఏమన్నా, ఆత్మలు అనేకములైతే ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క దేహంలో మాత్రమే ఉండడం చేత అవి సర్వవ్యాపకములు అవ అవడానికి వీలు లేదు. చైత్రుని ఆత్మ మైత్రుని దేహంలో వ్యాపించినట్లు ఉన్న ఉన్నట్లు కనబడడం లేదు కదా. అలా అయితే చైత్రాత్మక మైత్రుని దేహంలో కలిగే సుఖ దుఃఖాల అనుభవం ఉండాలి. అలాంటిదేదీ లేదు. ఆత్మ ఆయు దేహాల చేత అవిచ్ఛిన్నం కాకపోయినప్పుడే ఆ ఆత్మలో భేదం కలిగించేది ఏదీ లేదు గాన. అప్పుడు ఆత్మ సర్వవ్యాపకం అని ఒక్కటే అని చెప్పడానికి వీలవుతుంది. అప్పుడు ఏన సర్వమిదం తతం, ఏ ఆత్మ చేత ఇదంతా వ్యాప్తమైనదో అనే మాట యుక్తంగా ఉంటుంది అని భావం. అట్లు కాదు, అవినాశి అనే శ్లోకం పరమాత్ముని మాత్రమే చెబుతుంది అని అంటే అప్పుడు సర్వవ్యాపకుడైన పరమాత్మ మాత్రమే నిత్యుడు, ఇతర ఆత్మలన్నీ ఘటాదుల వలె పరిచ్ఛిన్నాలవడం చేత అనిత్యములు అని చెప్పవలసిన పెద్ద అనిష్టం వచ్చి పడుతుంది. అందుచేత శ్రీకృష్ణుడు అత్యైవాహం అనే శ్లోకంలో ఆత్మభేదాన్ని, అవినాశిత్యాది శ్లోకంలో ఆత్మభేదాన్ని ప్రతిపాదిస్తున్నాడు. అనగా ఆత్మభేదం ఔపాధికం మాత్రమే, యథార్థం కాదు అని మాత్రమే అతని అభిప్రాయమని విద్వాంసులు అన్యాయంగా అనాయాసంగా నిశ్చయించుకో నిశ్చయించుకొనవచ్చును. తత్వం ఉపదేశించినప్పుడు కూడా ముందు ఔపాధికమైన భేదాన్ని అనుస అనువదించి తర్వాత పారమార్థికమైన అభేదాన్ని ఉపదేశించవలసి ఉంటుంది. అందుచేత పైకి కనబడే భేదాన్ని అనువదించినంత మాత్రం చేత అది పారమార్థికం అయిపోదు. ఈ శ్లోకాన్ని ఏన సర్వమిదం తతం అనే దాన్ని ఒకదానితో ఒకటి సమన్వయించుకొని అర్థం చెప్పుకోవాలి. అప్పుడు కృష్ణుడు కృష్ణుడని, అర్జునుడని, రాజు అని వ్యవహరించబడుతున్న మనం అందరము కూడా అవినాశి అయిన బ్రహ్మయే బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మయే అని ఏక వాక్యార్థం లభిస్తుంది. అందుచేత సర్వవ్యాపకం నిత్యము అయిన ఆత్మకు భేదం కలిగించ కలిగించే కల్పించగలిగినది ఏదీ లేకపోవడం వల్ల పారమార్థికమైన ఆత్మభేదం లేదు. భేదాక అన్నీ ఆత్మచేత వ్యాపించబడి ఉన్నాయి కదా. వ్యాపారం వ్యవహారికంగా మాత్రం ఆకాశ భేదం వలె కల్పితమైన ఆత్మభేదం ఉంది.
శంకర మతంలో గ్రంథారంభమే కుదరదు. పరమార్థ దృష్టిగల పరమపురుషునికి నిర్విశేషము, కూటస్థ నిత్యము చైతన్యరూపము అయిన ఆత్మయొక్క యథార్థ రూపం తెలిసి ఉండడం చేత అతనికి అజ్ఞానం కాని దాని కార్యాలు కాని ఉండవు. అలాంటి వానికి జ్ఞానం చేత ఏర్పడిన భేదాన్ని చూడడం, అలా భేదం కనబడడం చేత ఉపదేశాదులు చేయడం అనేది కుదరవు అని శ్రీరామానుజులు చేసిన ఆక్షేపం సారరహితమైనది. మతంలో కూడా సమస్త కామాలు తీరినవాడు, పరిపూర్ణుడు, ఆత్మారాముడు, ఆనందమయుడు అయిన పరమ పురుషునికి అర్జునుడి దుఃఖం చూడడం, వానికి ఉపదేశించడం మొదలైన వ్యవహారాలు ఎలా కుదురుతాయి? లీల చేత అని సమాధానం చెప్తే మాయ చేత అని మేం సమాధానం చెప్తాం. పుట్టుక లేనివాడు, అవ్యయుడు, సకల భూతాల ఈశ్వరుడు అయినా కూడా.